హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఇప్పుడు హైడ్రా మీద చర్చ జరుగుతుంది అంతటా. ప్రభుత్వం చేస్తున్న చర్యలు చాలా ఉపయోగకరం. ఇప్పుడు కొంతమందికి ఇబ్బంది కలిగినా భవిష్యత్తులో హైదరాబాద్ బ్రహ్మాండంగా ఉండడానికి ఒక చెరువులు వాటిని కాపాడుకునే క్రమంలో మనకు ఒక భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు కోసం రేవంత్ రెడ్డి బాగా చేస్తున్నారని మెచ్చుకుంటున్నారు. కానీ ఈ చర్చ డిస్కషన్తో పాటు ఇంకో మరుగున పడిన కీలకమైన అంశం ఏంటంటే, ఇటీవల రెవెన్యూ ఉద్యోగులతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి భేటీ అయ్యారు. ఆ భేటీలో ఎక్కడ కూడా ఒక చిన్న ఇంచు జాగా కూడా ప్రభుత్వ భూమి కబ్జా గురి కావద్దు, మనం పకడ్బందీగా చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, అవన్నీ కూడా చెప్పి దిశానిర్దేశం చేసి పంపారు. ఓకే, కానీ ఇప్పుడు రెవెన్యూ సెక్షన్లో కీలకంగా మళ్ళీ ఒక డిస్కషన్ జరుగుతూ ఉంది. ఏంది? dharani. అవును, ధరణిని బంగాళాఖాతంలో కలుపుతామన్న రేవంత్ రెడ్డి ఆనాడు పిసిసి చీఫ్గా ఉండి ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ ధరణిని బాగా విమర్శించింది, ఆరోపణలు గుప్పించింది. వేల ఎకరాలు కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమవుతున్నాయి, రైతు సామాన్య జనం ధరణితో ఇబ్బంది పడుతున్నారు, దీన్ని కట్టగట్టి బంగాళాఖాతంలో పడేస్తాం, అధికారంలోకి రాగానే మేము కొత్త చట్టం తెస్తామన్నారు. రాగానే కొత్త చట్టం పేరు తీసుకొచ్చారు, భూమాత అని పేరు పెట్టారు, కొత్త రెవెన్యూ రికవరీ యాక్ట్ లెక్క రెవెన్యూ యాక్ట్ అన్నారు. అంతా బాగానే ఉంది. కానీ ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? ఇంకా ధరణిలోనే ఈ ప్రభుత్వం ఎందుకు కొనసాగుతుంది? ఏడాది పూర్తి కావస్తున్నా కానీ ఇంకా ధరణియే కొనసాగుతుంది ఎందుకు అనంటే, లోతుగా పరిశీలిస్తే దీంట్లో ఆశ్చర్యకరమైన ఎవరు నమ్మని చేదు నిజాలు ఉన్నాయి. ఏంటంటే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో వెలమలు రెడ్లు ధరణిని సాకుగా చూపి ధరణిలో ఉన్న ఒక చిన్న చిన్న ఆ లోపాలని వాటన్నిటిని తమకు అనుకూలంగా మలుచుకొని వేల ఎకరాల ప్రభుత్వ భూములను కొల్లగొట్టారు. అంటే లక్షల కోట్ల విలువ చేసే హైదరాబాద్ నగర శివారులో ఉన్న లక్షల కోట్ల విలువ చేసే భూములను కొల్లగొట్టారు. ఇది వాస్తవం. ఎందుకు వాస్తవం అంటున్నానంటే, ఒకసారి dharani రాకముందు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ భూములు ఎన్ని, dharani వచ్చిన తర్వాత ఇప్పుడు ఇప్పటికి మిగిలిపోయిన ప్రభుత్వ భూములు ఎన్ని అని చూస్తే కనుక 60,000 నుంచి 70,000 ఎకరాల భూములు తగ్గినాయి. ఎందుకు తగ్గినాయి? ఎటుపోయినాయి అవి? లీడర్ల వశమైనవి. అయితే వెలమలు ప్రభుత్వంలో, కేసీఆర్ ప్రభుత్వంలో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వెలమలు, తర్వాత ఇంకో మెయిన్ రోల్ పోషించిన రెడ్లు, ఈ రెండు సెక్షన్లు కబ్జా చేసేసినాయి, తమకు అనుకూలంగా తమ పేర్ల మీద ఖాతాలలో వేసేసుకున్నాయి. అంటే లక్షల కోట్ల విలువైన ప్రభుత్వ భూములు పోయినాయి. ఇప్పుడు అదే ధరణిలో అప్పుడు విమర్శించిన ఈ ప్రభుత్వం కూడా సేమ్ అదే బాటలో సాగుతుంది. అంటే వీళ్ళు కూడా ఈ రెడ్ల రాజ్యం, ఇప్పుడు కాంగ్రెస్ పూర్తిగా రెడ్ల రాజ్యం, ఇంకా వెలుమలకు ఆస్కారం లేదు. ఈ రెడ్లే ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వ భూములను కొల్లగొడుతున్నారు. ఇది వాస్తవమైన పరిస్థితి. అంటే ఆ ధరణిని అట్లా కంటిన్యూ చేస్తూ అప్పుడు వాళ్ళు దోచుకు తిన్నారు కదా, ఇప్పుడు మనము వీలైనంత వరకు మనం దోచుకుందాం. అంటే ఒకవైపు హైడ్రా పేరుతో భావితరాలకు మేలు చేస్తున్నాము, చెరువులు వీటిని పునరుద్ధరిస్తున్నామని చెప్తున్న ప్రభుత్వం, అప్పుడు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన విధ్వంసం అంటే భూములన్నింటినీ కొల్లగొట్టి లక్షల కోట్ల అవినీతి ఏదైతే జరిగిందో అదే అవినీతిని రేవంత్ సర్కార్ కూడా కంటిన్యూ చేస్తుంది. దాంట్లో అతిశయోక్తి లేదు, అనుమానం లేదు. ఎందుకంటే ఆ ధరణి ఇంకా కొనసాగుతూ ఉంది. పక్కాగా ఈ రెవెన్యూ ఆఫీసర్లు చెప్తున్న మాట ఇది. లోతుగా చేదు నిజాలు ఇప్పుడు డిస్కషన్లోకి వస్తున్నాయి. అంటే హైడ్రా ఉదంతంతో అందరి దృష్టి అటు పోయింది, కానీ అంతకు మించి హైదరాబాదు వేల కోట్ల భూములను కోల్పోయింది, విలువైన లక్షల కోట్ల భూములను కోల్పోయింది. 70,000 నుంచి 80,000 ఎకరాల భూములను ఇప్పటికే అసైన్డ్ భూములు, ప్రభుత్వ భూములు పోయినాయి. దీనికి ఎవరు బాధ్యులు అంటే దీన్ని ఇంకా పాలకులు ఎవరైనా ప్రభుత్వం ఏదొచ్చినా కానీ ఈ భూములకు రెక్కలు వస్తూనే ఉంటాయి, ఆ ప్రభుత్వ భూములు తగ్గుతూనే ఉంటాయి అన్నట్టు అర్థం. ఎవరు ఇక్కడ కేసీఆర్ వేరు కాదు, రేవంత్ వేరు కాదు, ఇద్దరు ఒకతాను ముక్కలే. రేవంత్ మాట ఇక్కడ చెల్లుబాటు కాదు, అక్కడ ఆల్రెడీ ప్రభుత్వం వేరే వేరే వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి రెడ్ల రాజ్యంగా ఉన్న వీళ్ళంతా కూడా ఎవరికి దోచింది, ఎవరికి సాధ్యమైనంత భూములు వాళ్ళ కబ్జాల్లోకి తీసుకుంటున్నారు. అప్పుడు బీఆర్ఎస్ సర్కార్లో కూడా కేసీఆర్ పేరు చెప్పుకొని అటు వెలమలు ఇటు రెడ్లు వాళ్ళు దోచుకున్నారు. హైదరాబాద్ని పూర్తిగా ప్రభుత్వ భూములు లేకుండా ఒక 70,000 నుంచి 80,000 ఎకరాలు తీసేసుకున్నారు అని అంటే అన్యాక్రాంతమైనవి అంటే లీడర్ల పాలు లక్షల కోట్ల నష్టం జరిగిందని అంటే దానిపైన డిస్కషన్ జరగడం లేదు. ఒక హైడ్రా మీద పడుతున్నారు, లేకపోతే ఇంకా ఆరు గ్యారంటీలు అమలు అంటున్నాము, రుణమాఫీ అంటున్నాము, రైతు భరోసా అంటున్నాము. కానీ మరి భావితరాలకు ప్రభుత్వ భూములు ఉండి ఎంతో విలువైన ఈ బంగారు బాతు లాంటి హైదరాబాద్లో ప్రభుత్వ భూములను కొల్లగొడుతున్న వైనాన్ని మనం గమనించడం లేదు, సామాన్య జనానికి తెలియడం లేదు. పాలకుల ముసుగులో, రాజకీయ పార్టీల ముసుగులో ఇది జరుగుతూ ఉంది. దాదాపుగా 10 ఏళ్ళు అవి ఇప్పుడు అంటే దాదాపు 11 ఏళ్ళుగా ఈ విధ్వంసం జరుగుతూ ఉంది. అంతకుముందు ఉన్న వాళ్ళు చేస్తున్నదే ఇప్పుడున్న వాళ్ళు చేస్తుంది. ధరణి రాగానే అద్భుతమేం జరగలేదు, దాంట్లో అవినీతి జరిగింది. సేమ్ అదే ధరణిని ఇప్పుడు రేవంత్ సర్కార్ కూడా కంటిన్యూ చేస్తుంది. ఇది ఇప్పుడు వాల్యుబుల్ డిస్కషన్, కానీ ఇది తెరమరుగైంది. దీనిపైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది.